రాజకీయాల్లో ఏంటంటే చేసే వాళ్ళకి చేసినంత పని ఉంటుంది. రాజకీయాల్లో అధికారాన్ని ఉపయోగించుకొని వ్యాపారాలు చేసుకుంటూ ఏదో ప్రజల దగ్గరకు అప్పుడప్పుడు కనబడతా ఉండి రాజకీయ కార్యకలాపాలు కొనసాగించేటువంటి పరిస్థితులు కొంతమంది నాయకుల దగ్గర మనం చూస్తూనే ఉంటాం. కానీ జనసేన పార్టీ కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ నాయకులు కానీ ఆ రకమైన కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నట్టే కనబడుతోంది. ఎందుకంటే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు. జనసేన పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఉండాలి. ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చేటువంటి సమస్యలను వినాలి, వాళ్ళ నుంచి వచ్చే అర్జీలు తీసుకోవాలి, ఆ సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించే అవకాశం ఉంటే పరిష్కరించాలి, లేదా అధికారికంగా పార్టీ కార్యాలయం నుంచి సంబంధిత అధికారులకి ఆ సమస్యను నివేదించి తద్వారా ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయాలనే ఉద్దేశంతో ఆయన మొత్తం ఒక నెల రోజులకు సరిపడా షెడ్యూల్ ఇచ్చేశారు. అంటే ఏ రోజు అంటే ఇప్పుడు 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ ఏ రోజుల్లో పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉండాలి అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేసినటువంటి వైనం ప్రజలకు కూడా తెలియజేశారు. ఈ ఫలానా రోజు ఫలానా ఎమ్మెల్యే గారు పార్టీ కార్యాలయంలో ఉంటారు, లేదా ఫలానా ఎంపీ గారు కార్యాలయంలో ఉంటారు, ప్రజల నుంచి వచ్చేటువంటి వినతులను వాళ్ళు స్వీకరిస్తారనే విషయాన్ని వాళ్ళు తెలియజేయటం జరిగింది. దాంట్లో భాగంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆగస్టు 1 నుండి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎంపీలు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఎవరెవరు ఏ ఏ తారీఖుల్లో ఉంటారనేది ఆగస్టు 1వ తారీఖు పంతం నానాజీ గారు ఆగస్టు 1, 2, లోకం నాగమాధవి గారు ఆగస్టు 3, 4, చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారు 5, 6, కొణతాల రామకృష్ణ గారు 7, 8, సుందరపు విజయకుమార్ గారు 9, 10, పంచకర్ల రమేష్ బాబు గారు 11, 12, అట్లాగే నిమ్మక జయకృష్ణ గారు 13, 14, గిడ్డి సత్యనారాయణ గారు 16, 17, దేవవరప్రసాద్ గారు 18, 19, బత్తుల బలరామకృష్ణ గారు 20, 21, కందుల దుర్గేష్ గారు 22 ఒక్కరోజు, ఆయన మంత్రి గారు కాబట్టి ఆయనకు ఒక్కరోజే పరిమితం చేసినట్టున్నారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారు 23, 24, బొమ్మిడి నాయకర్ గారు 25, 26, చిర్రి బాలరాజు గారు 27, 28, పులవర్తి రామాంజనేయులు గారు 29, 30, పెనుమత్స ధర్మరాజు గారు 31, సెప్టెంబర్ 1, మండల బుద్ధప్రసాద్ గారు సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3, ఆరణి శ్రీనివాసులు గారు సెప్టెంబర్ 4, సెప్టెంబర్ 5, తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు సెప్టెంబర్ 8, సెప్టెంబర్ 9, వల్లభనేని బాలశౌరి గారు ఎంపీ గారు సెప్టెంబర్ 10, సెప్టెంబర్ 11. అంటే ఆయా రోజుల్లో ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రజలకు అందుబాటులో ఉంటారు. వినతులు ప్రజల నుంచి వచ్చేటువంటి వినతులు వాళ్ళు తీసుకోవటం, వాటిని పరిష్కారం కోసం సంబంధిత అధికారులకి నివేదించటం, ఏదైనా తేలిగ్గా పరిష్కారం అయ్యేటువంటి అంశాలు ఉంటే అక్కడికక్కడే పరిష్కరించేటువంటి ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా ఇదే రకమైన కార్యక్రమాన్ని వాళ్ళు కూడా శ్రీకారం చుట్టినట్టు కనబడుతుంది. గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు లేవు. ఎందుకంటే జనసేన పార్టీలో వినతులు తీసుకునేటువంటి కార్యక్రమం గతంలో కూడా జరిగింది. అధికారంలో లేనప్పుడు కూడా వాళ్ళ ప్రోగ్రాంను పెట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ప్రజల నుంచి ఎక్కువ పెద్ద మొత్తంలో వినతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినా కూడా అనేక సమస్యలతో ఆర్జీలను తీసుకొని ప్రజలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రజలకు అందుబాటులో ఉండటం కోసం ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం భావించవచ్చు.